అందరికీ నమస్కారం. లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. మీరు నా ఛానల్ని మొదటిసారి విచ్చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మీకు నా లేటెస్ట్ వెదర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు త్వరగా ముందుగా వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల్లోని వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ వాతావరణ పరిస్థితులు ఏ విధంగా మారబోతున్నాయి, ఈ సైక్లోన్ యొక్క ప్రభావం ఏంటి, ఏ ఏ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడతాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం మరియు తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడడం జరిగింది. ఈ అల్పపీడనము క్రమక్రమంగా బలపడుతూ వాయుగుండంగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది వాయుగుండంగా మారి తీర ప్రాంతం వైపు ప్రయాణిస్తుండేటప్పుడు దాని యొక్క ప్రభావము ఏ ఏ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే ఇక్కడ ఈ సముద్రంలో ఏర్పడిన ఈ అల్పపీడన ప్రదేశాన్ని మనం గమనించినట్లయితే అది నెమ్మదిగా తమిళనాడు, శ్రీలంకకు ఎగువ భాగం నుంచి ప్రయాణిస్తూ వస్తుంది. దీని ఫలితంగా తమిళనాడులోని 12, 13 ఈ తేదీల్లో ఒక మాదిరి నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే గత రాత్రి 12వ తేదీ మనం చూసుకున్నట్లయితే తమిళనాడులో విస్తారమైన వర్షాలు నమోదు కాబడ్డాయి. వాటికి సంబంధించిన ఫ్లడ్స్ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, దాన్ని మీరు చూడొచ్చు. అయితే ఇది అలా ప్రయాణిస్తూ ఆంధ్రప్రదేశ్ వైపు కూడా ఎగువ ప్రాంతానికి తాకే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మనకి ఒక మాస్తరు నుంచి భారీ వర్షాలు తీర ప్రాంతంలో పడే అవకాశాలు అయితే ఎక్కువ కనబడుతున్నాయి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సముద్రంలో ఉండే ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి తీరానికి వచ్చేటప్పుడు తీరంలో ఉండే ఈ పొడిగాళ్ళు కూడా ఈ వాయుగుండంలో చేరుతాయి కాబట్టి అది బలమైన వాయుగుండంగా కాకుండా ఒక మాదిరిగా మారి ల్యాండ్ఫాల్ అవ్వడానికి, అంటే అలా బలహీనం అనలేము, అలానే బలమైనది అనలేము, ఆ విధంగా తీర ప్రాంతానికి చేరడానికి అవకాశం ఉంది. దీనివల్ల మరీ భారీ అతి భారీ వర్షాలు పడతాయని చెప్పలేం, కానీ ఒక మాస్తరు నుండి తేలికపాటి నుండి భారీ వర్షాలు తమిళనాడు, కోస్తా ఆంధ్రాల్లో మనకి విజయవాడ వరకు పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అయితే ఇక్కడ కోస్తా ఆంధ్ర ప్రాంతము అనుకునేటప్పుడు మనం గమనించినట్లయితే తమిళనాడుకి దగ్గరలో ఉన్న నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కనుక ప్రజలు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి.
అదేవిధంగా ఈ వాయుగుండం యొక్క ప్రభావాన్ని మనం శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు చూసుకున్నట్లయితే ఈ వాయుగుండం యొక్క తేమ అంతా కూడా భూ ఉపరితలం మీదకి చేరుతుంది కాబట్టి శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు ఉండే తీర ప్రాంత జిల్లాలన్నీ కూడా తీవ్రమైనటువంటి చలిగాలులకు లోనవుతాయని స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా తేలికపాటి చెదురుమదురు వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా 13వ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి తిరుపతి, నెల్లూరు ఈ ప్రాంతాల్లోని వర్షాలు విస్తారంగా పడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కనుక మరిన్ని వాతావరణ విషయాలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.